హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే టేస్టీ టేస్టీ నల్లేరు పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. నల్లేరును కనుపుల దగ్గర తుంచినప్పుడు ఒక విధమైన జిగురు వస్తుంది. దానివల్ల చేతులకు దురద వస్తుంది కదండి. అందుకని మనము చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని నల్లేరును కట్ చేసుకుంటే మనకు చేతులకు దురద రాకుండా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని నాలుగు వైపులా నార తీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నాలుగు వైపులా నార తీసుకొని తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక చిన్న గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు లేదా శనక్కాయ పప్పులు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనము మినప్పప్పు కూడా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత వీటిని రెండింటిని కలుపుకుంటూ బాగా దోరగా వేయించుకోవాలి. నల్లేరు మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ కలుపుకుంటూ వేయించుకోవాలి. వీటిని వేయిస్తుంటేనే మంచి వాసన వస్తుంది కదండి. దీనివలన పచ్చడి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇవి కొద్దిగా వేగాయి కదా, ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ నల్లేరు కాడల పచ్చడి రుచిగా ఉండడమే కాకుండా మనకు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇందులో కాల్షియం కూడా అధికంగా ఉంటుంది. ఇది మనకు ఎముకలకు బాగా బలాన్ని ఇస్తుంది. పప్పులన్నీ వేగిపోయాయి కదండి. చివరగా ఆరు నుంచి ఏడు దాకా ఎండుమిర్చి వేసుకొని మళ్ళీ ఒక నిమిషం సేపు బాగా కలపాలండి. ఈ ప్రాసెస్ మొత్తము ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ నల్లేరు వలన విరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయని ఆయుర్వేదం చెబుతుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. అంతలోపు మనము మళ్ళీ స్టవ్ మీద కడాయిని పెట్టుకొని మళ్ళీ ఒక చిన్న గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఇది హీట్ ఎక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న నల్లేరు కాడల్ని ఇందులో వేసుకోవాలి. నల్లేరు కాడలు ఆయిల్లో కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా అటు ఇటు కలుపుకుంటూ కొద్దిగా సేపు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో ఒక రెండు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, రెండు టమాటోల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత నల్లేరు కాడల్ని టమాటాలని రెండింటిని కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, నల్లేరు కాడలకు సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చివరగా మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి వేసుకొని అటు ఇటు బాగా కలుపుకోవాలండి. కొంతమంది టమాటో వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు, అది మన చాయిస్. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనివ్వాలి. చూసారు కదా, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, బాగా మగ్గిపోయాయి. ఇవి మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి వీటన్నిటినీ కలుపుకొని ఇందులో ఏడు నుంచి ఎనిమిది దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. మనం ఆల్రెడీ టమాటా వేసుకున్నాం కాబట్టి చింతపండు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. టమాటా వేయకుండా చేసుకునే వాళ్ళు నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక్క రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే ఆ వెల్లుల్లి కూడా మగ్గిపోయి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నల్లేరు కాడలు బాగా మగ్గిపోయాయండి, ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ మిక్సీలో వేసుకున్న మిర్చి పప్పుల్ని మిక్సీ వేసుకోవాలి. ఇలా కోర్సుగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ఉడికించుకున్న నల్లేరు కాడలను కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న నల్లేరు కాడల్ని మొత్తం వేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. ఈ పచ్చడిని ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని ఇందులోకి పోపు వేసుకుందాము. స్టవ్ మీద పోపు కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించిన తర్వాత రెండు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పోపు మొత్తం వేగిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరగా పచ్చి కరివేపాకును వేసుకోవాలండి. పోపు రెడీ అయిపోయింది కదా. మనము ప్రిపేర్ చేసుకున్న నల్లేరు పచ్చడిలో పోపు వేసుకొని కలుపుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే టేస్టీ టేస్టీ నల్లేరు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది మనకు ఎముకలకే కాకుండా ఎముకల చుట్టూ ఉండే కండరాలకు కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇది రైస్లోకి, చపాతీస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. ఏ కర్రీస్ అవసరం లేదు, ఈ ఒక్క పచ్చడితోనే రైస్ మొత్తం కడుపు నిండా తినేస్తారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కలుపుతుంటేనే నోరూరుతుంది, తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.